Hi friends, talliki vandanam scheme రిలేటెడ్గా శాసన మండలిలో మంత్రి లోకేష్ గారు ఒక క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. ఈ శాసన మండలిలో తల్లికి వందనం స్కీమ్ రిలేటెడ్గా ఏ డీటెయిల్స్ గురించి మాట్లాడారు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడానికి విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం అమ్మ ఒడి పేరుతో 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కేవలం 13,000 రూపాయలే ఇచ్చిందని, ఇలాంటి లోపాలు లేకుండా పథకాన్ని అమలు చేయడానికి మంత్రులతో నిపుణులతో చర్చిస్తున్నామని శాసన మండలిలో మంత్రి లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అలానే కుటుంబంలో చదువుకునే ప్రతి పిల్లలందరికీ ఈ తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేస్తామని నారా లోకేష్ గారు అయితే స్పష్టం చేశారు. అంటే మీ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే 30,000, ముగ్గురు ఉన్నట్లయితే 40,000 మీకైతే లభిస్తాయి అన్నమాట. అలానే ఈ తల్లికి వందనం పథకం అనేది గవర్నమెంట్ స్కూల్స్ అలానే ప్రైవేట్ స్కూల్స్లో చదివే విద్యార్థులకు పథకం లబ్ధిని అందిస్తామని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ తల్లికి వందనం స్కీమ్ రిలేటెడ్గా ఇంకా ఏవైనా అప్డేట్స్ వచ్చినట్లయితే నేను మీకు కంపల్సరీ షేర్ చేస్తానన్నమాట వీడియో రూపంలో. సో ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.